హలో అండి అందరికీ. ఏంటి ఇవాళ ఈ పీసెస్ అన్ని ముందర వేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇవన్నీ కూడా మనకి బ్లౌజెస్ కుట్టంగా వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్తో అయితే దిండు అయితే చేద్దాము అనేసి ఇవన్నీ కూడా వేస్ట్గా ఇంకా పారేయాలి, ఎందుకు ఇలా చూపించిన వీడియో ఎవరికన్నా ఉపయోగపడుతుంది కదా అన్నట్టుగా చేస్తున్నాను. ఈ పీసెస్ అన్నిటినీ తీసేసేసి ఇలా ఫ్రీగా వేసేసుకోండి. ఇవి ఒక నాలుగు ఒక పది రోజులు కుట్టిన బట్టల పీసులు అనమాట. ఇవన్నీ అన్నీ ఒక దాంతో వేసి పెడతా వచ్చాను. బాగా ఒక దిండుకు అయ్యేమైనా ఉందన్నమాట. ఈ పీసెస్ అన్నీ ఒక దిండుకు అయ్యేమైనా సరిపోతా ఉన్నాయి. దీనికి దిండు కవర్ కావాలి కదా, ఇదిగోండి. ఇది వచ్చేటప్పటికి డ్రెస్కి పీస్ ఉంటుంది, మన డ్రెస్సెస్ కుట్టినప్పుడు క్లాత్ మిగులుతూ ఉంటాయి కదా, ఆ క్లాత్తో అయితే చిన్న దిండులాగా అయితే కుట్టేశాను. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ కూడా ఇందులోకి అయితే వేసేస్తాను అనమాట. మీరు దీంట్లో వేసే ముందుగా ఏంటంటే వీటిలో ఏమన్నా ఉంటాయేమో ఇట్లా విడివిడిగా తీసేసుకోండి, ఉంటలు లేకుండా ఫ్రీగా ఉండే విధంగా అయితే దీన్ని తీసేసుకోండి. అప్పుడు ఫ్రీగా ఇలా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా పల్చగా నీట్గా ఇలాగైతే పెట్టేసుకోవాలి. చాలా ఎక్కువే ఉన్నాయండి, రెండు దిండ్లు దాకా వస్తుందేమో చూడాలి. ఇదిగోండి ఇలా పట్టు క్లాత్లు అలాంటివి కానీ ఉంటే పక్కన పెట్టేసుకుంటానండి. ఎందుకంటే ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు ఏమైనా పీసెస్ మనకి తక్కువ వచ్చినప్పుడు ప్యాచెస్ వేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మిగతా అంతా వేస్ట్ క్లాత్లన్నీ కూడా వేసేస్తాను. ఒక్కొక్కసారి మనకి పెద్ద పెద్ద పీసుల్లో కూడా మిగులుతూ ఉంటాయండి డ్రెస్సెస్కి వాటికి. అవంతా ఏంటంటే నేను దిండ్లకి వేసేస్తానండి. దిండు కవర్లు గాను ఏమన్నా మంచి క్లాత్లు ఉన్నప్పుడు కాటన్ వచ్చాయి ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఏంటంటే కాటన్ డ్రెస్సెస్ వస్తాయి, వాటి క్లాత్లు మిగులుతాయి అనమాట. అవన్నీ కర్చిప్స్కి అయితే చాలా బాగుంటాయండి, మెత్తగా ఉంటాయి, ప్యూర్ కాటన్ వస్తాయి అనమాట. మన సైడ్ కాటన్ డ్రెస్సెస్ కుట్టించుకుంటారు కదా, అలాంటప్పుడు ఏంటంటే ఆ వాటిని నీట్గా కట్ చేసుకొని కుట్టుకునేసాము అనుకోండి, కర్చిప్స్ అయితే చాలా బాగుంటాయి. మనం బయటకు వెళ్ళినప్పుడు యూస్ చేసుకోవచ్చు బాగా. ఇదిగోండి ఇలాగా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా అయితే సదురుకోవాలి మనము. ఈ విధంగా ఒక దిండు కవర్కి అయితే వచ్చేస్తుంది మొత్తం నీట్గా. ఇలా కుట్టి ఎవరికన్నా కూడా ఇస్తూ ఉంటానండి అప్పుడప్పుడు, మాకు సరిపోను తర్వాత ఎవరికన్నా ఇస్తూ ఉంటాం అన్నమాట. దిండ్లు కూడా కుట్టి వేస్ట్గా ఎందుకు పారేయాలి అనేసి ఇలా దిండ్లుగా కూడా కుట్టేసి ఎవరికన్నా ఇస్తామన్నమాట.
ఇక్కడైతే కుట్టు వేసేసుకోవాలి అండి. ఇక్కడ ఇక్కడ కుట్టు కానీ వేసేసుకున్నాము అంటే నీట్గా ఇది అణిగిపోతుంది బాగా, ఇది ఒక పిల్లో లాగా అయితే అయిపోతుంది అనమాట. చూసారా, నీట్గా ఒక మనిషికి బాగా సరిపోతుందండి. ఈ విధంగా వేస్ట్గా పారేసే క్లాత్లతో దిండు అయితే ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇది ఎట్లేదన్నా బయట కొనాలంటే హండ్రెడ్ రూపీస్ లేదా one fifty rupees two hundred వరకు అయితే పడుతుంది అనమాట. అవి అణిగిపోతాయి భిన్న, ఇది చాలా రోజులైతే ఉంటుంది అనమాట. ఈ విధంగా వేస్ట్ చేయకుండా మీరు కూడా కటింగ్ పీసులు మిగిలితే పారేయకుండా ఇలా యూస్ చేసుకోండి. లేదా మీరు చేసి పెట్టి ఎవరికైనా ఇచ్చేసేయండి, ఎందుకు పారేస్తే వేస్ట్గా పోతాయి కదా. ఇలా చేసి పెట్టమనింది అనమాట. మా అత్తకు కావాలి అంటే దిండు కవర్ చెప్పేసి వెళ్ళింది, ఇంక దీన్ని ఇచ్చి పంపించాము దిండు కవర్లు చేసేసి. ఓకేనా, ఈ వీడియో మీకు అది ఉపయోగపడి ఉంటే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.